ఆచరణలు ఉన్నాయి. వాటిలో గనక మీకు మనసు లగ్నం అవ్వకపోతే మీ దగ్గర హృదయమే లేనట్టు లెక్క. ఒకటి ఖురాన్ యొక్క తిలావత్, ఖురాన్ని పారాయణం చేయడం. చాలామంది అరబీలో చదవాలనుకుంటారు. లేదు లేదు, అరబీలో చదవడం, నమాజులో చదవడం అరబీ ఫరజ్. కానీ ఖురాన్ని ఏ భాష అయితే మీకు అర్థమవుతుందో, సులభంగా అవగాహన కలుగుతుందో ఆ భాషలో ఖురాన్ని చదవడం ఫరజ్. అర్థం చేసుకోకుండా చదివే ఖురాన్ వల్ల ఎవరికి ఎటువంటి లాభం కలగదు. హజరత్ అలీ రదియల్లాహు తఆలా గారు తెలిపేవారు, ఎవరైతే ఖురాన్ని చదువుతున్నారో దాన్ని అర్థం చేసుకోకుండా చదువుతున్నారో వాళ్ళు చదివే ఖురాన్ ద్వారా వాళ్ళకి ఎటువంటి లాభం కలగదు అన్నారు. రెండు, నమాజులో మనసు లగ్నం అవటం లేదు, అయితే మీ దగ్గర హృదయం లేదు. మూడు, అల్లాహ్ యొక్క గొప్పతనం స్తుతించడంలో కాసేపు ఒంటరిగా కూర్చొని అల్లాహ్ యొక్క నామస్మరణం చేయడంలో మీకు మనసు లగ్నం అవటం లేదు, కూర్చొని అవటం లేదు, కూర్చొని అవటం లేదు. నాలుగు, అల్లాహ్ యొక్క గొప్పతనం వినడంలో, ధార్మిక సమావేశాల్లో కాసేపు కూర్చొని అల్లాహ్ యొక్క గొప్పతనాన్ని, స్వర్గం నరకం గురించి, మరణించిన తర్వాత వచ్చే జీవితం గురించి తెలుసుకోవడానికి, వినడానికి మనసు లగ్నం అవటం లేదు, కాసేపు కూర్చొని అవటం లేదు, అటువైపు వెళ్ళనివ్వటం లేదు. అయితే మీ దగ్గర మనసు లేదు, మీ మనసు చచ్చిపోయింది. అల్లాహ్ని మనసును అడగండి, అల్లా నాకు హృదయాన్ని ప్రసాదించు అని అల్లాహ్ తాలాతో అడిగి తీసుకోవాల్సిన అవసరం.